హైదరాబాద్ ఐకాన్ చారిత్రక కట్టడం చార్మినార్ పైకి ఎక్కాలని సందర్శకులు ఉవ్విళ్లూరుతారు. అక్కడి నుంచి భాగ్యనగరాన్ని వీక్షించాలని ఆసక్తి చూపుతారు. అయితే చార్మినార్ పైభాగంలోకి వెళ్లడానికి గతంలో వీలుండేది కానీ కొన్నేళ్లుగా దానిని నిలిపివేశారు. ఒకవేళ వెళ్లినా చార్మినార్ పైనున్న గడియారం వరకు మాత్రమే వెళ్లే వీలుంది. కానీ ప్రస్తుతం చార్మినార్ పైకెక్కేందుకు అనుమతి ఇవ్వకపోవడంతో ఎవరూ ఆ ప్రయత్నం చేయటం లేదు. అయితే ఇటీవల ఓ వ్యక్తి అత్యంత ప్రమాదకరమైన స్థితిలో చార్మినార్ పైభాగంలో కనిపించాడు. చార్మినార్కి ఏవైనా మరమ్మతులు ఉంటే వెళ్లాడా లేక ఎందుకు వెళ్లాడనేది స్పష్టత లేదు. ఒకవేళ మరమ్మతుల్లో భాగంగానే వెళ్ళినట్లయితే ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందేనని, లేదంటే ప్రాణాలకే ప్రమాదమని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. మామూలుగా సందర్శకులు అక్కడికి వెళ్లే అవకాశమే లేదు. వెళ్లినా గడియారం వరకు మాత్రమే వెళ్లే ఛాన్స్ ఉంది. అలా వెళ్లిన వాడే అక్కడి నుంచి తప్పించుకుని ఎవరికీ తెలియకుండా పై వరకు వెళ్ళిపోయాడా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఆ వ్యక్తి అలా పైభాగంలో ఉన్న సమయంలో చార్మినార్ సందర్శనకొచ్చిన పలువురు అతన్ని చూస్తూ ఉండిపోయారు. అలా ఎలా వెళ్లాడంటూ ఆశ్చర్యంతో చూస్తూనే ఈ ఘటనను తమ సెల్ ఫోన్లలో రికార్డ్ చేసి ఆ దృశ్యాలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు.